ఎల్లుండి పెడతావు నా నీళ్ళకి?
ఆ,
సెర్లాక్ పెడతాం ఎల్లుండి. కళ్ళు తెరుపు భోజనం దమ్మా.
ఉమ్, పెడదాం.
నీ మధ్యలో నువ్వు తినవా? నువ్వు తిను.
అరిటాకు భోజనం.
వస్తుందా నాకమ్మ చూడు అలా పాపం, అందుకోసం దానికోసం ఆగింది నేను. అదేం ఉరకలేదా ఎక్కువగా. దమ్మా స్లోగా రా.
ఆడి కింద తింటున్నాడా? ఆ. స్లో వస్తున్నాడు.
నేను తింటవా? వాడి కాలు బాగాలేదుగా. అమ్మరా స్లోగా రా, నన్ను వాడికి పెట్టాలి నన్ను.
దా.
దా ఇట్లా రొప్పు వచ్చేసినట్టుంది.
ఆ, దా.
దమ్మదా
ఇల్లు ఆడి దగ్గరికి వెళ్ళి మమ్మీ లేకపోతే.
వీళ్ళందరూ ఊరికొస్తానంట అది తిన్నవాడు.
ఉమ్, బాయ్ అలా పెట్టు. ఈ బ్రౌన్ కలర్ రోడ్కి వీళ్ళందరూ భయపడుతున్నారు మమ్మీ. అవును, వీళ్ళు అక్కడ ఉండకుండా పాత ప్లేస్కి ఎందుకు వచ్చేసారు మళ్ళీ కొత్త ప్లేస్ నుంచి?
ఏమో మరి నాకే అర్థమైంది. మళ్ళీ వీళ్ళిద్దరిని కూడా తీసుకొని వచ్చారు వీళ్ళు.
అదే.
అదే ఆ పిచ్చుకొక్క తిరిగింది కదా నన్ను మొన్న, పాపం దీంతో పాటు చనిపోయింది కదా అప్పుడు, ఆ భయంకి వీళ్ళు ఇటు ఇటు తిరుగుతున్నారు.
ఆ, అదే.
మళ్ళీ ఈడెందుకు ఇటు వచ్చి
ఏ, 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 ఏ.
వాడిని బెదిరిస్తే ఆ బుడ్డిదాన్ని తెల్ల బుడ్డిదాన్ని తీసుకురావాలి పూజ దగ్గరికి. కూర్చోనా? భోజనం దమ్మా. నీ మధ్యలో నువ్వు తినవా? నువ్వు తిను.
అరిటాకు భోజనం మంచిది.
ఇక్కడ పప్పు రావాలి, పప్పు లేదు కాకపోతే ఓన్లీ ఇదే చికెనే.
ఉమ్.
అమ్మ సారీ దమ్మా దా తినరా. తెల్ల
ఆ?
తెల్ల బుడ్డిది ఎక్కడికి వెళ్ళింది? పాలోళ్ళు ఇప్పుడు ఉండరు అయినా.
పిల్ల ఆడికి వెళ్ళిందో.
ఇంకో బుడ్డిది రావాలి ఇక్కడికి. ఏది దానికి పెడదా? బామ్మ తల్లి కూతురు ఒకటైపోయింది, పెట్టట్లేదా?
ఎస్సాకులో పెట్టు. ఓ, ఏయ్, పిల్లలు.
ఏందమ్మా దా అబ్బా ఏం స్టైల్ పోతున్నావు కదా బుట్టమ్మా.
ఉమ్.
నువ్వు తిన్నావు కదా ఇట్లా అటు పద.
అరే నువ్వు తిన్నావు కదా.
నువ్వు అంతపాటే కదా నువ్వు. మీ అమ్మ నేను అలా తిన్నాను, మరకల్లోనే తింటా మళ్ళీ. పద అటు పద. ఆ బండి పని
అవునమ్మా.
పిల్లల్ని అక్కడ పెట్టే బుద్ధి బురదలోంచి వచ్చి బురదలోంచి వెళ్ళింది ఆ బుడ్డిది. డెలివరీ అయింది.
విజ్ఞప్తి చేసుకుంటున్నాము.
ఉమ్.
ఒక్క పిల్లే ఉందండి. వాడికి అది పాప తల్లు వాళ్ళకి ఏ ఏమన్నా పిల్లల్ని దమ్మా ఇట్లా మళ్ళీ వా ఇట్రా ఇట్రా బుడ్డి దమ్మా
పేపరా? వాళ్ళకి ఆడబెట్టి ఎక్కువ
ఇట్రా పొట్టిది రానివ్వచ్చు. నువ్వు వెళ్ళి తిని బుడ్డి. సన్నీ ఇల్లు ఎక్కడికి వచ్చారు?
చికెన్ దొరకలేదేమో మమ్మీ.
దొరకలేదు, అందుకే గడగడలాడుతున్నారు.
రేపు దొరికిద్దిలే, రేపు ఆదివారంగా.
రేపు ఆదివారం ఫుల్ ఉంటుంది. రేపు ఆదివారం మనం లెక్క కూడా చేయలేదు, అస్సలు లెక్క చేయలేదు. తల్లి
అసలు మామూలుగా కాదు వీళ్ళు.
అదే బామ్మ మీకేం రాలేదనుకుంటే
ఏ?
వాడు అక్కడికి వెళ్ళాడు. ఎర్ర ఓమ్మా ఓలే, ఇంకా టైం ఉంది మీకు. రేపు ఆ ఎల్లుండి పెడదాం నా నీళ్ళకి.
ఆ,
సర్లేక పెడదాం ఎల్లుండి.
ఉమ్, పెడదాం.
కళ్ళు తెరిచారుగా అమ్మా. ఇది ఒక్కటే వచ్చింది.
ఉమ్.
డబ్బుటి
ఎక్కు మమ్మీ. అది భయం కలదేంది మమ్మీ? అది భయం కలదా? దా, వాళ్ళకి ఆ మూల పెట్టేసావా? ఓలం వీళ్ళ మరీ అసలు వాళ్ళు చూడు, వాళ్ళు నలుగురు, ఏడో ముగ్గురు, ఇద్దరు బాగా.
పాలపాయ ఆ బుడ్డి దానికి అక్కడ మూడు పోసా నేను.
ఇప్పుడు ఆడ ఎన్ని పోసావు? ఆ, ఏ బుడ్డి దానికి కావాలి ఇప్పుడు?
అది ఈ అంటే
ఆ, ఓకే ఉందిలే.
దమ్మా ఏం తినిపో.
ఏ ఏ ఏ ఏ ఏ
ఓకే, దీని పిల్లదేనా? ఎవరో పెట్టినట్టున్నారు అన్న. ఈ పిల్లలు ఈ అంటే.
ఈ పిల్లలు.